నేను కొలాం సంఘం స్టేట్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఆదిలాబాద్లో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆంద్, తోటి, పర్దాన్, కొలాం మొదలగు ఐదు తెగలకు ఏదైతే అన్యాయం జరుగుతుందో, ఈ అన్యాయం పైన మరి ఈ ఐదు తెగల భవిష్యత్తు కార్యాచరణ, మరి మనం ఐదు తెగల వారు కూడా అందరూ పెద్దవాళ్ళు అందరూ మేధావులు కలిసి మాట్లాడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ఆదిలాబాద్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చిన మా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. మరి భారతదేశంలో ఆదివాసీ తెగలైనటువంటి 705 ఆదివాసీ తెగలు ఉన్నాయి. 600 భాషలు, ఆదివాసీ భాషలు మాట్లాడుతున్నాం. మా యొక్క ఆదివాసులను గుర్తించి ఐక్యరాజ్య సమితి జెనీవాలో 1994లో మాకు ఒక ఆదివాసీ దినోత్సవాన్ని కూడా మా యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలను, మా హక్కులను మాట్లాడడానికి ఒక రోజును కూడా కేటాయించడం జరిగింది. కానీ 1950 నుండి ఏవైతే 9 తెగలు గుర్తించబడ్డాయో, ఈ 9 తెగలలో కొన్ని తెగలు మాత్రమే ఈ యొక్క రాజకీయ పరంగా, విద్య, ఉద్యోగ, ఉపాధి అన్ని విధాలుగా కొన్ని ఉన్నత వర్గాల తెగలు మాత్రమే ముందుకు పోవడం జరుగుతుంది. మిగతా ఏవైతే ఇప్పుడు చెప్తున్నామో ఐదు తెగలు, ఇవి 1950 నుండి కూడా నేటికి 75 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా మరి ఈ ఐదు తెగల స్థితిగతులు అనేటివి నేటికి అభివృద్ధి పరంగా, రాజకీయ పరంగా, విద్యా ఉద్యోగ పరంగా కూడా అట్టడుగున ఉన్నందున మరి ఈరోజు ఆదివాసీ ఐదు తెగల పెద్దలందరూ కూడా మరి దీనిపైన ఆలోచన చేసి మరి మన యొక్క భవిష్యత్తు, మన యొక్క అస్తిత్వం కోసం, మన మనుగడ కోసం మనం అందరం కలిసి మాట్లాడవలసిన అవసరం ఉందని ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఏదైతే ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్లో జరుగుతుందో ఈ యొక్క ఒక 2-3 తెగలను రాజకీయ పార్టీలు గుర్తించి మరి వాళ్ళకే ప్రియారిటీ ఇచ్చి వాళ్ళకే ఎంపీలు, ఎమ్మెల్యేలుగా మరి మిగతా నామినేట్ పోస్టులు కూడా వాళ్ళకే ఇచ్చి మరి ఆదివాసులందరూ మా ఆధీనంలోనే ఉన్నారు, మేము ఆదివాసులందరినీ కూడా అభివృద్ధి చేస్తున్నాం అన్నట్టు కొన్ని రాజకీయ పార్టీలు ఎత్తుగడలు వేస్తున్నాయి. కాబట్టి మేము ఈ యొక్క రాజకీయ పార్టీలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఏంటంటే రాజకీయ సమన్వయం కోసం, రాజకీయం ఏదైతే ఉందో సామాజిక న్యాయం కోసం ఈ ఐదు తెగలను కూడా కలుపుకొని పోయి మరి రాజకీయ పరంగా ఐదు తెగలకు కూడా సామాజిక న్యాయం కల్పించాలని కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఒక గోండ్, లంబాడా, మిగతా ఆదివాసీ తెగలే కాకుండా, గిరిజన తెగలే కాకుండా అంతకంటే వెనుకబడినటువంటి పీయూటీజీ తెగలు ఉన్నాయి. కొలాం, తోటి, అదేవిధంగా ఆంద్, పర్దాన్ మొదలగు తెగలు ఉన్నాయి. కాబట్టి ఈ తెగలను గుర్తించి మరి వీటికి కూడా తగిన ప్రాధాన్యత ఇచ్చి మరి రాజకీయ పరంగా, ఉద్యోగ ఉపాధి పరంగా అన్ని విధాలుగా మరి వీరిని కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. Thank you.